అందరికీ నమస్కారం. నేను మీ ప్రేమ్ గాంధీ. ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి కార్యకర్తలకు మరియు సభ్యులకి మరియు వివిధ పదవులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం మీ యొక్క ప్రయత్నం చాలా అమూల్యమైనటువంటి ప్రయత్నం. మీరందరూ కూడా సహకరించారు కాబట్టే కార్పొరేషన్ సాధించగలిగాము. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇది నా ఒక్కడి యొక్క కృషి కాదు, మీ అందరి బలం. మీరందరూ ఉంటేనే నేను, మనం అందరం ఉంటేనే ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ACPS, దాంట్లో సందేహం లేదు. అయితే కొన్ని విషయాలు మనం గమనించాలి. గత ఈ 5-6 రోజుల నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలంతా కూడా ముఖ్యమంత్రి గారు కార్పొరేషన్ అనౌన్స్ చేసారు, ధన్యవాదాలు చెప్పడము, కొంతమంది వివిధ సంస్థల వారు వారి వారి ఆలోచనకు తగ్గట్టు వారి కార్యక్రమాలు చేసుకుంటారు. మనం ఎవరికి తప్పులేదు చేసుకొని, కానీ కొన్ని జరుగుతూ ఉన్నాయి, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. దయచేసి ఆలోచించాలి. మహాసభ కానీ ఇతర సంస్థలు కానీ ఏవైనా కానీ మీరు ఒక్కటి గమనించగలగాలి. ఒకరిని మీరు ఏదో కించపరచడము, ద్వేషంగా మాట్లాడడం చేస్తే మంచి కాదు, సరైనది కాదు. దాన్ని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ACPS తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక 4-5 సంఘటనలు జరిగినాయి. ఒక కొన్ని గ్రూప్లలో కొంతమంది మాట్లాడినప్పుడు ఆ గ్రూప్, ఆ మండలానికి సంబంధించిన గ్రూప్లో సుమారు 150 మంది ఉంటే అందులో ఒకరో ఇద్దరు ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి వ్యక్తులా లేదా ఆ సంస్థలు ఉన్నటువంటి ప్రతినిధులా లేదా మన సంస్థకు సంబంధించిన ఒకరిద్దరు మెంబర్లు ఉండి ఉండొచ్చు. ఉదయం నుంచి దాంట్లో రకరకాల అంశాలు వస్తూ ఉన్నాయి. కార్పొరేషను మహాసభ వల్లనే సాధ్యమైంది, అమరావతి లక్ష్మీనారాయణ గారు వల్లనే సాధించారంటే దాంట్లో ఏమీ లేదు. దాన్ని ఎక్కడ కూడా మా సభ్యులు కానీ మా వాళ్ళు కానీ ఎక్కడ వ్యతిరేకించలే. కానీ ఒక మెసేజ్ పెట్టినప్పుడు ఎప్పుడు ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి చాలా సంవత్సరాల నుంచి కార్పొరేషన్ కోసం మా ప్రేమ్ గాంధీ గారు ఫైట్ చేసిర్రు, ఆయన గురించి ఎవరు మాట్లాడతలేరు. ఆర్యవైశ్య కార్పొరేషన్ రావడానికి ప్రధాన సూత్రము, ప్రధానంగా అందులో భూమిక పోషించింది ACPS Prem Gandhi గారు అనగానే వెంటనే ఆ గ్రూప్లలోకించి రిమూవ్ చేయడం, వాళ్ళని దుర్భాషలాడడము, వాళ్ళని ఏదో చేస్తూ ఉన్నారు. ఖబర్దార్, నిజంగా చెప్తా ఉన్నా, అట్లా ఎవడైనా చేస్తే వదిలే ప్రసక్తే లేదు. సీరియస్గా చెప్తా ఉన్నాం, మేము ఏ వ్యవస్థలకు ఏ సంస్థలకు వ్యతిరేకం కాదు, వ్యక్తులు చేస్తున్న తప్పులకు మాత్రమే నేను ఎప్పుడైనా కానీ వ్యతిరేకిస్తా వస్తా ఉన్నా. నేను ఎప్పుడు కూడా వ్యవస్థల మీద మాట్లాడలేదు, వ్యక్తుల మీదనే మాట్లాడినా. కొంతమంది మహిళలు మాట్లాడితే వాళ్ళని మీరు అవమానపరిచినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసుకోండి సన్మానాలు, సభలు, బహిరంగ సభలు ఏమైనా చేసుకోండి, కానీ ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి సభ్యుడి దగ్గరకైనా, ఆ సంబంధించి సంస్థకు సంబంధించిన నాయకుడి దగ్గరకైనా ఎక్కడైనా వస్తే వదిలే ప్రసక్తి లేదు, మీ తాట తీస్తాం. ఖబర్దార్ చెప్తా ఉన్నా. ఒకరో ఇద్దరు ఉండుంటారు, ఒకరిద్దరు ఉంటే మీకు అవహేళన అనిపిస్తుందా?
70 సంవత్సరాలు, 100 సంవత్సరాల చరిత్ర అంటున్నటువంటి సంస్థలు మీవి. సంస్థ పుట్టుకొని వచ్చి acps పుట్టి 13 సంవత్సరాలు అవుతుంది. అయినా మారుమూల ప్రాంతం వరకు మన సభ్యులు ఉన్నారు. మారుమూల ప్రాంతం ప్రశ్నించే గొంతు acps, సమస్య మీద ముందు స్పందించే గొంతు acps, ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనే సంస్థ ఏదైనా ఉందంటే అది acps. మీరు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల గ్రూప్లలో తీసేయడం, కొన్ని చోట్ల ఇంకేదో మాట్లాడడం, ఇంకేదో ఇంకేదో చేస్తూ ఉన్నాము. దయచేసి అవి ఎవ్వరు కూడా చేయొద్దు. మీరు గమనించాలి, సంస్థ కోసం, కులం కోసం, జాతి కోసం ఎవడు పనిచేస్తూ ఉన్నాడో మీరు గమనించాలి. మీరు ఇంకెవరో లబ్ధి కోసమో ఇంకెవరో మన్ననలు పొందడానికి మీరు కొంతమందిని ఇచ్చేస్తా ఉన్నారు. దయచేసి అలాంటి వ్యక్తులందరికీ ఖబర్దార్. నిజంగా చెప్పాలంటే ఆ సంస్థలందరితో నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అమరావతి లక్ష్మీనారాయణతో నేను మంచిగా మాట్లాడతాను, వారు కూడా నాతో మంచి రిసీవింగ్ ఉంటుంది. మాకు ఎక్కడా కూడా విభేదాలు లేవు. ఉప్పల శ్రీనివాస్ గారికి నాకు కూడా విభేదాలు లేవు. ఏ అమరావతి లక్ష్మీనారాయణ కానీ, ఉప్పల శ్రీనివాస్ గారు కానీ, టంగుటూరు రామకృష్ణ కానీ, వాసవి క్లబ్ కానీ ఎవ్వరికి నాకు ఎలాంటి విభేదాలు లేవు. అందరితో మేము కలిసే ఉన్నాము, అందరితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి, అందరు నాతో మంచిగా మాట్లాడతారు. సంస్థకు సంబంధించిన విషయాలు, కమ్యూనిటీకి సంబంధించిన విషయాలు ఎన్నో మేము మాట్లాడుతుంటాం. కానీ కింది స్థాయి నాయకులు నిజంగా పనిచేసే వాళ్ళని మీరు భయభ్రాంతులకు గురి చేస్తారు. దయచేసి అవి చేయకండి. నిజంగా చెప్తా ఉన్నా, ఇవాళ ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి సంస్థ నుంచి ఎంతో మంది పోయి ఇతర సంస్థలలో ఉన్నారా లేరా మీరే గమనించాలి. మేము ఎప్పుడైనా కానీ వ్యవస్థ గురించి మాట్లాడినాం, అభివృద్ధి గురించి మాట్లాడినాం, జాతి కోసం మాట్లాడినాం, అంతే తప్ప ఇంకెక్కడా లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మీ ప్రేమ్ గాంధీ.